నూతనకల్ మండలంలోని తాళ్ల సింగారం గ్రామ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీ తండు రేణుక శ్రీనివాస్ తండ్రి సూరయ్య మృతి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని ఏఐసీసీ సభ్యులు రాంరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి, సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణా రెడ్డిలు అన్నారు. సోమవారం తళ్లసింగారం గ్రామంలో ఆయన పార్థివ దేహం పై పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం సూరయ్య ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. నివాళులర్పించిన వారిలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నాగం సుధాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు తండు సత్యనారాయణ గౌడ్, డీసీసీ కార్యదర్శి గుగులోతు కృష్ణ నాయక్, గ్రామ శాఖ అధ్యక్షులు Palsa Lingaiah, Tirumalagiri market committee director Jatangi Lingaiah Yadav, Congress నాయకులు మాజీ సర్పంచి మర్రు ప్రసాద్ రావు, మాజీ ఎంపిటిసి చిత్తలూరి నారాయణ, మండల ప్రధాన కార్యదర్శి బంటు బద్రి, నాయకులు బత్తిని వెంకటేష్, రేణిగుంట్ల రాజలింగం, జటంగి గణేష్ యాదవ్, నెల్లుట్ల రవి, యాకస్వామి, కేతావత్ బానియా, గుగులోతు నిమ్మ నాయక్ తదితరులు పాల్గొన్నారు.